ప్రకాశకుడు, అప్రమేయుడు, ఆనంద స్వరూపుడు వారి బాధలను తొలగించాలని, వారికి సంతోషం కలిగించాలని లక్ష్మీదేవితో వస్తున్నారండి. బయట జరుగుతోంది ఈ గలాట. జయ విజయులు అడ్డుపడ్డారు. సనచతుష్టయం మేము లోపలికి వెళ్తామన్నారు. ఆ బయట జరిగినటువంటి మాటలను విని స్వామివారే లక్ష్మీదేవితో వస్తున్నారటండి. ఆ వచ్చేటువంటి దృశ్యాన్ని పోతన్న గారు ఒక అద్భుతంగా మనకి పద్యంలో చెబుతున్నారు. హరి సర్వేశుడు అనంతుడు ఆ కలకలం పాలించి, ఎక్కడో గలాటాగా ఉంది, కోలాహలంగా ఉంది. పద్మాలయ సరసాలాప వినోద సౌఖ్య రచనల్ సాలించి, అంతవరకు లోపల వైకుంఠంలో అంతఃపురంలో లక్ష్మీదేవితో ప్రియంగా మాట్లాడుతూ ఉన్న సమయంలో అది వదిలిపెట్టి శుద్ధాంత మందిరమాణిక్య సుదేహులల్ గడిచి ఏతంచం ప్రపన్నార్తి సంహరుడై నిత్య విభూతి శోభనకరుండై మానితాకారుడై శరణిధి కన్యకామనియు సంభ్రమొప్పగా తోడరా మనోహర నిజలీలమై పరమహంస మునీశ్వర ప్రవంధ్యపాద పంకరోహములన్ వినూత్నమణి కాంచన నూపుర మంజుఘోషముల్ వరుస జలంగ ఆర్యజనవంద్యుడు యోగ జనైక సేవ్యుడై. లక్ష్మీదేవితో పాటు తొట్రుపాటుగా వచ్చేస్తున్నారు స్వామివారు. స్వామివారు వస్తున్న సమయంలో పాదాలకి ఉన్నటువంటి అందెలు, ఆ గజ్జలు రవం చేస్తున్నాయి, మోతం చేస్తూ ఉన్నాయి, అడుగు వేస్తూ వస్తున్నారు స్వామివారు. సనక సనందాదులు కూడా స్వామివారు ఎప్పుడు వస్తారా అని చూస్తున్నారు. అలా చూస్తున్న సమయంలో స్వామివారు వస్తున్న సమయంలో అటుపక్కన ఇటుపక్కన వింధ్యామలతో విసురుతూ ఉన్నారు అప్సరసలందరూ కూడా. తెల్లని ధవలకాంతులతో ఉన్నారు. పైన ఒక ఛత్రాన్ని పట్టు కూడా పెట్టుకున్నారు స్వామివారు వస్తున్న సమయంలో. కరమణి హేమ కంకణ నికాయం ధనంకృత ఉల్లసిల్ల అచ్చర ఇడు హంసపక్ష సితచామర గంధ వహోచ్చల సుధాకర రుచిరాత పత్ర సుభగ ప్రవలంబిత హారవల్లరీ సరస గలత్తుషార కణజాల విరాజిత మంగళాంగుడై. శ్రీ మహావిష్ణు వైకుంఠలోకం నుంచి వస్తున్నటువంటి సమయంలో ఎలా వస్తున్నారో వ్యాసుల వారు చెప్పారు. దానిని పోతన్న గారు ఆంధ్రీకరించారు. యక్షగంధర్వ కిన్నెర కింపురుషులు సిద్ధచార పతక పన్నగాదులందరూ కూడా స్వామి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఉన్నారు. అలా వస్తున్న సమయంలో భక్తుల హృదయాల్లో కొలువైన వాడు జగన్మంగళ నాయకుడు విగ్రహరూపంతో మొలకు కట్టుకున్న ఆ పసుపు పచ్చని పీతాంబరాలు, మెడలో అలంకరించుకున్న కౌస్తుభమణి ఒక మెరుపు తీగులాగా జిగేలు జిగేలు అంటూ ఉన్నాయి ఆ కర్ణకుండలములు. ఆ యొక్క రూపాన్ని చూస్తున్న సమయంలో కోటి కాంతి పుంజము రూపంలో వేద స్వరూపముగా వేదరాశిగా ఈ సనచతుష్టయానికి కనబడ్డారు. మెడలో సౌగంధిక మాల, తులసి మాలలు వేసుకున్నారు. చక్కటి వాసన వస్తూ ఉంది స్వామివారు.